Hasini Multi Tec వారు సమర్పించు A Z to A one channel. Telugu type చేయడం ఎలా? మనం విండోస్ సెవెన్లో తెలుగు ఎనాబుల్ ఎలా చేయాలి? స్టార్ట్, then ఈ వైపు లొకేషన్స్, స్టాండర్డ్ లొకేషన్స్లో కంట్రోల్ ప్యానల్, కంట్రోల్ ప్యానల్కి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి కేటగిరీ వ్యూ ఒకటి కనపడుతుంది. ఒక్కోసారి మీరు వ్యూ మార్చి ఉంటే కనుక ఇలా కనపడుతుంది. కన్ఫ్యూజ్ అవ్వకుండా viewed by view by click చేసి కేటగిరీ తీసుకున్నట్టయితే అవన్నీ మినిమైజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాం లాంగ్వేజ్ అండ్ రీజన్. ఈ ట్యాబ్లో change keyboards, change keyboard click చేయంగానే మనకి ఇక్కడ ఒక విండో రావడం జరుగుతుంది. ఈ విండోలో చేంజ్ కీబోర్డ్ బటన్ మనం క్లిక్ చేయంగానే ఇంకొక విండో రావడం జరుగుతుంది. ఈ విండోలో already English default input language, మనకి ఇప్పుడు తెలుగు ఆర్ కన్నడ, మలయాళం, ఏ లాంగ్వేజ్, రీజనల్ లాంగ్వేజెస్ లేదా వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి అనేక రకాల లాంగ్వేజెస్ ఇక్కడ ఎనాబుల్ చేయొచ్చు. ఇక్కడ మనకి యాడ్ అనే బటన్ కనపడుతుంది. దాన్ని క్లిక్ చేసిన వెంటనే విండో వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న భాషలు అన్నీ కూడా మనకి ఇక్కడ కనపడుతున్నాయి. వీటిని స్క్రోల్ చేస్తున్నాం, ఆల్ఫాబెటికల్గా ఇవి ఆర్డర్లో ఉన్నాయి. వాటిని స్క్రోల్ చేసినప్పుడు కింద తెలుగు కోసం మనం బ్రౌజ్ చేసాం, లేదా కీబోర్డ్లో టీ ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ టీ లెటర్స్కి రావడం జరిగింది. అందులో మనం తెలుగు ఇక్కడ ప్లస్ సైన్ కనపడుతుంది. అది క్లిక్ చేయంగానే కీబోర్డ్ ఎటువంటి కీబోర్డ్ కావాలని అడుగుతుంది. దానికోసం మనం ఇక్కడ కీబోర్డ్ తెలుగుగా చెక్ బాక్స్ చెక్ చేయడం జరిగింది. Then okay అన్న తర్వాత ఇక్కడ మనకు తెలుగు కనపడుతుంది ఈ వరుసలో. ఇప్పుడు మనం ఇక్కడ ఈ విండోలో ఓకే అన్న వెంటనే then okay అన్నాం. ఇక్కడ కూడా ఈ కింద లాంగ్వేజ్ బార్ రావడం జరిగింది. టాస్క్ బార్లో ఈఎన్ లాంగ్వేజ్ బార్ ఇక్కడ కనపడుతుంది. అది క్లిక్ చేసినట్టయితే రెండు లాంగ్వేజెస్ మనకు కనపడుతున్నాయి, అందులో ఇంగ్లీష్ అండ్ తెలుగు. సో ఇప్పుడు మనం తెలుగు టైప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. తెలుగు టైప్ చేయడానికి మనం వాడుతున్నటువంటి డాక్యుమెంట్ వర్డ్ ప్యాడ్ లేదా నోట్ ప్యాడ్ లేదా మైక్రోసాఫ్ట్ వర్డ్ వీటిని ఉపయోగించవచ్చు. సో నేను Microsoft Word all program, Microsoft Office, అందులో వర్డ్ డాక్యుమెంట్ ఇలా ఓపెన్ చేసాం. మైక్రోసాఫ్ట్ వర్డ్లో తెలుగు టైప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మనం గమనించినట్టయితే కింద language input language E N English ఉంది. కాబట్టి మనం వర్డ్లో టైప్ చేసినట్టయితే ఇంగ్లీష్ లెటర్స్ మాత్రమే వస్తున్నాయి.
ఇక్కడ ఈ ఆప్షన్ చేంజ్ చేసాం, తెలుగులోకి మార్చుకున్నాం. వెంటనే పైన గౌతమి అనే ఫాంట్ మారింది. గమనించండి, మనం ఇంతకుముందు ఇంగ్లీష్లో ఉన్నప్పుడు క్యాలిబ్రీ అనే ఫాంట్ ఉంది. ఎప్పుడైతే తెలుగులోకి అంటే ఈ రెండిటి బా లాంగ్వేజెస్ మధ్య టగులు అవ్వడానికి కీబోర్డ్ షార్ట్కట్ కూడా ఉంది. ప్రజెంట్లీ మనం ఇంగ్లీష్లో ఉన్నాం. మీ కీబోర్డ్లో షిఫ్ట్ ఆల్ట్ ప్రెస్ చేయంగానే లాంగ్వేజ్ అక్కడ చేంజ్ అయిపోయింది. అది మనం గమనించడం జరిగింది. సరే, ఇప్పుడు మనం యూజ్ చేస్తుంది గౌతమైనటువంటి ఫాంట్. దాని సైజ్ కూడా ఇంక్రీజ్ చేసాం. తెలుగు టైప్ చేయడానికి రెడీగా ఉన్నాం. మనం టైప్ చేయబోయేటువంటి కీబోర్డ్ లేఅవుట్ పేరు డియోపానిటిక్ కీబోర్డ్ లేఅవుట్. అలాగనే యాపిల్, రోమా ఇలాంటి మోడులర్ అన్నటువంటి కీబోర్డ్ లేఅవుట్స్ ఉంటాయి. అవి కమర్షియల్ సాఫ్ట్వేర్లలో మనం చూస్తూ ఉంటాం. మనం నేర్చుకోబోతున్నటువంటి కీబోర్డ్ లేఅవుట్ డియోపానిటిక్. ఇందులో అఆలను ఎలా టైప్ చేయాలన్నది చూద్దాం. అచ్చులను టైప్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. అచ్చులు టైప్ చేసేటప్పుడు నేను వాడేటువంటి పద్ధతి, ఇప్పుడు ఉదాహరణకి డి is equal to ఆ, ఈ is equal to ఆ అని మీరు రాసుకుంటే చాలా రోజులు పడుతుంది దాన్ని నేర్చుకోవడానికి. అలా కాకుండా నేను ఒక పద్ధతిని అనుసరిస్తూ మీకు వాటిని నేర్పించడం జరుగుతుంది. కీబోర్డ్లో అఆలు డి దగ్గర నుంచి ప్రారంభిస్తాం. డి అనేది ఆ, దానిపైన ఉన్న లెటర్ ఈ వచ్చేసి ఆ, తర్వాత ఎఫ్ అన్నది ఈ, దానిపైన ఉన్న లెటర్ వచ్చేసి ఆర్ ఈ, తర్వాత జి అనేది ఊ, పైన కనపడుతున్న టి ఊ. ఇవన్నీ జిగ్జాగ్ టైప్లో ఉన్నాయి. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ఈ ఆరు లెటర్స్ ఒక దగ్గరనే ఉన్నాయి. దాని తర్వాత మనం నేరుగా ప్లస్ నొక్కాం, ఇది రూ. ఇంకొక రూ ఇందులో లేదు, ఒకటే రూ ఉంటుంది. ప్లస్ అనేది రూ. ఇక్కడ ఒకే ఒక లెటర్ మనం టైప్ చేసిన తర్వాత నేరుగా జెడ్కి వచ్చేసాం. జెడ్ అనేది ఏ, దానిపైన ఉన్న లెటర్ ఎస్ ఏ, డబ్ల్యూ అనేది I, A A I. ఇవి హాఫ్ సర్కిల్లో మనం చూడడం జరిగింది. ఏ ఏఐ జెడ్ఎస్డబ్ల్యూ. ఇక్కడ కనపడుతున్నటువంటి identical key O, then A అనేది ఓ, క్యూ అనేది ఔ, ఓ ఓ ఔ. డి ప్రెస్ చేస్తే మళ్ళీ ఆ వస్తుంది. ఎక్స్ ప్రెస్ చేస్తే సున్నా అంటే అమ్. డి ప్రెస్ చేసాం మళ్ళీ ఆ, మైనస్ నొక్కాం, రెండు సున్నాలు వస్తాయి ఆహా. ఇవన్నీ కూడా అచ్చులు. వీటిని టైప్ చేయడం ఎలా అన్నది ఈ పద్ధతి ప్రకారం టైప్ చేస్తే లెటర్స్ అక్కడ వస్తాయి. ఇప్పుడు నేను మొదలు పెడుతున్నాను. ఈ అచ్చులన్నీ కూడా డైరెక్ట్గా మనం టైప్ చేస్తే స్క్రీన్ పైన ప్రింట్ అవ్వవు. కీబోర్డ్లో షిఫ్ట్ పట్టుకొని డి కాడ నుంచి స్టార్ట్ చేసాం. అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, ప్లస్ అనేది రు. నేరుగా జెడ్కి వచ్చేసాం. ఏ, ఏ, I, A, A, I. అలాగనే రైట్ మాదిరిగా ఓ, ఓ, ఔ, ఓ, ఓ, ఔ. డి ప్రెస్ చేసాం. ఆ, ఎక్స్ షిఫ్ట్ తొలగించి షిఫ్ట్ తీసేసి ఎక్స్ ప్రెస్ చేసినట్టయితే సున్నా అం, డి అనేది ఆ, మైనస్ అనేది ఆహా. ఇలా పూర్తిగా మనము అచ్చులన్నీ టైప్ చేయగలిగాం. సో దీన్ని మీరు వీడియో పౌజ్ చేసి ఈ ఆకా నుంచి అమ్మహ వరకు మొత్తం ఒక పది లైన్లు టైప్ చేసిన తర్వాత తిరిగి మళ్ళీ ఆన్ చేయండి. దాని తర్వాత హల్లులు అనేటి మనం ఇప్పుడు టైప్ చేయబోతున్నాం. అచ్చులు చాలా సులభంగా ఆ నుంచి అమ్మ వరకు, అమ్ అహా వరకు టైప్ చేసాం. కాకాగాగాలు మొదలు పెడుతున్నాం. కే అనేది ఖ, షిఫ్ట్ పట్టుకొని కే ప్రెస్ చేసినట్టయితే ఖ ఒత్తు క, అంటే ఇందులో రెండు లెటర్స్ మనకు కనపడుతున్నాయి. డైరెక్ట్గా కే ప్రెస్ చేసినప్పుడు కా వస్తుంది, షిఫ్ట్ కే అనేది ఖ, ఐ అనేది గా, షిఫ్ట్ I ఘ, షిఫ్ట్ you జ్ఞ. ఈ మూడు ఒక ఫెయిర్, కాక గా గ జ్ఞ. పక్కనున్న లైన్కు రావాలి. అయితే ప్రజెంట్లీ ఆ లైన్ వదిలేసి ఇక్కడ సెమికోలన్ ఛ, షిఫ్ట్ సెమికోలన్ ఛ, చ ఛ, పి అనేది జ, షిఫ్ట్ పి ఛ, చ చ జ ఝ ఇని క్లోజింగ్ బ్రాకెట్ షిఫ్ట్ పట్టుకొని క్లోజింగ్ బ్రాకెట్ ఇక్కడ ప్రెస్ చేసినట్టయితే అది ఇని రావడం జరుగుతుంది. చ చ జ జ ఇని ఈ మూడు ఒక ఫేర్, కాక గాగా జ్ఞ ఈ మూడు ఒక ఫేరు, చ చ జ జ ఇని ఈ మూడు ఒక ఫేర్. ఇక్కడ కనపడుతున్నటువంటి డబుల్ కోడ్ తర్వాత ఓపెన్ బ్రాకెట్ ఈ టా టా డా ఢ షిఫ్ట్ సి అన ఈ రెండిటి యొక్క ఫేరు సి. ఇక లెటర్స్ అయిపోయాయి. మళ్ళీ వెనక్కి వచ్చాం. ఏదైతే వదిలిపెట్టామో కాకా గాగా జ్ఞ తర్వాత మధ్యలో వదిలిపెట్టిన ఈ లైన్ ఏదైతే ఉందో అది త, తా త దా ధ వి is equal నా. తర్వాత ఈ లెటర్స్ అయిపోగానే ప, హెచ్ అనేది ప, ప ప బ బ సి is equal మా, ఈ రెండు ఒక ఫెయిర్. అదేంటి సి అనేది ఆల్రెడీ వాడాం కదా, ఎస్ టాటా డాడా షిఫ్ట్ సి అనా హెచ్ అనే కాడ పాప బాబా సి is equal మా, ఓన్లీ సి అంటే ఇందులో రెండు లెటర్స్ ఉన్నాయి, షిఫ్ట్ సి అనా ఓన్లీ సి మా.
మా వరకు టైప్ చేద్దాం. దాని తర్వాత యారాళవాలు మొదలు పెడదాం. అచ్చులు టైప్ చేసేదానికి ప్రయత్నిద్దాం. ఇప్పుడు ఇంతకుముందు నేను చెప్పినట్టుగా ఆ లేఅవుట్ను ఇలా టైప్ చేస్తాను. కే అనేది ఖ, షిఫ్ట్ కే అనేది క, షిఫ్ట్ కే ఖ, ఐ అనేది ఘ, షిఫ్ట్ I ఘ, షిఫ్ట్ you జ్ఞ. కీబోర్డ్లో ఎంటర్ తీసుకున్నాం. ఈ పక్క లైన్ వదిలేసాం. ఇక్కడి నుంచి సెమికోలన్ చ, షిఫ్ట్ సెమికో సెమికోలన్ చ, చ చ, పి అనేది జ, షిఫ్ట్ పి ఝ, క్లోజింగ్ బ్రాకెట్ ఇని, చ చ జ జ ఇని. Then దీని పక్కనున్న లైన్ టా ఠ డా ఢ, షిఫ్ట్ సి అనా, టాటా డాడా షిఫ్ట్ సి అనా. దీని పేరు ఇక్కడ ఉంది. తర్వాత ఎల్ అనేది ఏదైతే వదిలిపెట్టామో లైన్కి వచ్చాం. ఎల్ అనేది త, షిఫ్ట్ ఎల్ థ, ఓ అనేది the, shift ఓ ధ, వి అనేది నా. చివరగా హెచ్ అనేది ప, షిఫ్ట్ హెచ్ ఫ, వై అనేది బ, షిఫ్ట్ why భ, సి is equal మా. కా నుంచి మా వరకు ఒక పది లైన్లు టైప్ చేసిన తర్వాత తిరిగి మీరు యారాలవాలు ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు మనం యారాలవాలు టైప్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. దాంట్లో భాగంగా యారాలవాలు ఇరెగ్యులర్గా ఉంటాయి. అవి ఎలా వాటిని సులభంగా టైప్ చేయాలో చూద్దాం. క్వశ్చన్ మార్క్ అనేది యా, జే అనేది రా, ఎన్ అనేది లా, బి అనేది వా. ఇది ఫస్ట్ స్టెప్, యా రా లా వా. సెకండ్ స్టెప్ షిఫ్ట్ ఎం షే, షిఫ్ట్ లెస్ దెన్ షా, ఓన్లీ ఎం సా, సే షా సా. థర్డ్ స్టెప్ you అనేది హా, షిఫ్ట్ ఎన్ అలా, షిఫ్ట్ సెవెన్ క్ష, షిఫ్ట్ జే బండిరా. వీటిని ఎలా టైప్ చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. క్వశ్చన్ మార్క్ యా, జే అనేది రా, ఎన్ అనేది లా, బి అనేది వా, యా రా లా వా. షిఫ్ట్ ఎం షే, షిఫ్ట్ లెస్ దెన్ షా, ఓన్లీ ఎం స, సే షా స. యు అనేది హా, షిఫ్ట్ ఎన్ అలా, షిఫ్ట్ సెవెన్ క్ష, షిఫ్ట్ జే బండిరా లేదా రౌతు. దీంతో మనకు హల్లులన్నీ టైప్ చేయడం అయిపోయింది. మీరు యా నుంచి బండిరా వరకు ఒక పది ఇరవై లైన్లు టైప్ చేయండి. అన్నీ కలిపి పూర్తిగా టైప్ చేసింతే ఇక మనం తెలుగు టైప్ చేయడానికి రెడీగా ఉన్నాం. దానికోసం ఇంకా రెండు స్టెప్పులు మిగిలి ఉన్నాయి. మొదటిది గుణింతాలు ఎలా ఇవ్వాలి, రెండవది ఒత్తులు ఎలా ఇవ్వాలి. దీంతో మనం సమగ్రంగా తెలుగు టైప్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో మొట్టమొదట గుణింతాలు ఎలా గుణింతాలు ఇవ్వాలన్నది చూద్దాం. గుణింతాలు చాలా తేలిగ్గా ఇవ్వచ్చు. ఇప్పుడు మీరు హల్లులు టైప్ చేసినంత హార్డ్ ఏమీ ఉండదు, కేవలం చాలా సులభంగా వాటిని మనం టైప్ చేయొచ్చు. పైన కనపడుతున్న అచ్చులు కిందివన్నీ కూడా హల్లులుగా మనం చూసాం. పైన అన్నీ కూడా కీబోర్డ్లో షిఫ్ట్ ఉపయోగించి వాటిని టైప్ చేయడం జరిగింది. షిఫ్ట్ లేకపోతే అవి టైప్ అవ్వన్న సంగతి మనం గ్రహించాం. అదే ఇప్పుడు నేను ఈ హల్లులు మనం గమనించినట్టయితే కా నుంచి బండిరా వరకు ప్రతి అక్షరంలో ఆ అనే అక్షరం పలుకుతుంది. ఎలా? కా, గ, మ, ప, అ అనేది పలుకుతుంది. అంటే పైన ఉన్నటువంటి ఫస్ట్ లెటర్ ఆ అన్నిటిలో ఉంది, సెకండ్ లెటర్ ఆ అనేది అందులో లేదు. ఏవైతే లేవో వాటిని యాడ్ చేయడం ఎలా అన్నది ఇప్పుడు మనం చూద్దాం. వాటిని గుణింతాలుగా మనం చెప్పుకోవచ్చు. కే అనేది క, ఫస్ట్ లెటర్ ఆ ఉంది. దానికోసం మనం ఆ టైప్ చేయాలంటే కీబోర్డ్లో డి ప్రెస్ చేస్తే ఆ వస్తుంది. రెండో లెటర్ ఆ రావాలంటే మనం కీబోర్డ్లో షిఫ్ట్ పట్టుకొని ఈ ప్రెస్ చేస్తాం, అప్పుడు అది ఆ రావడం జరుగుతుంది. ఇప్పుడు నేను మళ్ళీ కే ప్రెస్ చేశాను. ఇప్పుడు అది దీర్ఘంగా మారాలి. పైన నాకు ఆ అనేది దీర్ఘంగా అనిపిస్తుంది కాబట్టి కీబోర్డ్లో ఈ ప్రెస్ చేశాను. అంటే డి అనేది ఆ, ఈ అనేది ఆ. షిఫ్ట్ లేకుండా ఎప్పుడైతే నేను ఈ ప్రెస్ చేశానో అది దానికి గుణింతాలు అంటే దీర్ఘంగా మారిపోవడం చూసాం. మనం షిఫ్ట్ పట్టుకున్నప్పుడు అచ్చులు వస్తాయి, షిఫ్ట్ పట్టుకోకపోతే పక్కనున్న అక్షరానికి అవి గుణింతాలుగా మారిపోతాయి. సో ఇప్పుడు మనము టైప్ చేసిన అమ్మహ వరకు ఏదైతే లైన్ ఉందో అలాగనే టైప్ చేస్తే వరుసగా గుణింతాలు వచ్చేస్తాయి. ఇప్పుడు మనం మళ్ళీ కే, ఇప్పుడు ఈ ప్రెస్ చేసాం. ఇప్పుడు ఎఫ్ అంటే కీ, ఈ are key, ఉ అంటే జీ ప్రెస్ చేసాం, కు కూ, ప్లస్ అనేది రు క్రూ, జెడ్ అనేది ఏ అంటే అది కే, ఎస్ అనేది ఏ కే ఎస్ కే. ఇప్పుడు డబ్ల్యూ అనేది ఐ, అది ప్రెస్ చేయంగా అనేది కాయ్, ఓ ఈ పైన ఉన్నటువంటి ఈ ఐడెంటికల్ కీ ఏదైతే ఉందో అది ఓ, ఏ అనేది ఓ, ఇది ఔ కౌ, కేఎక్స్ సున్నా. ఒకవేళ మీరు షిఫ్ట్ పట్టుకుని ఎక్స్ప్రెస్ చేస్తే అర సున్నా రావడం జరుగుతుంది. కే అనేది కా, ఆహా, షిఫ్ట్ అండ్ మైనస్ ఆహా. ఇలా మీరు కా చా టా తా పా యారాలావ వరకు అన్నిటికీ మీరు గుణింతాలు ఇవ్వగలిగితే మీరు పూర్తి స్థాయిలో తెలుగు రాయడానికి రెడీగా ఉంటారు. కేవలం ఒక ఒత్తులు ఇవ్వడం ఏంటో తెలుసడంతో మీకు పూర్తిగా రావడం జరుగుతుంది. కాకు గుణింతాలు ఎలాగిచ్చామో మిగతా వాటన్నిటికి కూడా అలాగనే గుణింతాలు ఇచ్చి మీరు ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఒత్తులు ఎలా ఇవ్వాలన్నది ఇప్పుడు మనం చూద్దాం. ఒత్తులు ఇవ్వడానికి ఏదైనా ఒక పదానికి ఒత్తి ఒక ఒత్తి ఇవ్వాలి అన్నప్పుడు రెండు అక్షరాల మధ్య ఫస్ట్ ఒత్తులు ఇవ్వాలి అనుకున్నప్పుడు డి ఉపయోగించడం జరుగుతుంది. రెండు అక్షరాలకు మధ్య డి ఉపయోగించినట్టయితే అది ఒత్తుగా మారుతుంది. ఉదాహరణకు అక్క అనే పదాన్ని మనం తీసుకున్నట్టయితే డి అనేది ఆ, కే అనేది కా. కాకు ఒత్తుగా మళ్ళీ కానే ఇవ్వాలి. ఒత్తు ఇవ్వాలి కాబట్టి కీబోర్డ్లో డి ప్రెస్ చేయాలి. వెంటనే అది ఆకారం మనకు కనపడుతుంది. ఇప్పుడు ఏ అక్షరం ప్రెస్ చేస్తే అది ఒత్తుగా మారుతుంది. ఇప్పుడు కే అనేది కా, అక్క. ఇది మీకు కొద్దిగా కన్ఫ్యూజ్ అయి ఉండొచ్చు, ఎందుకంటే కాకు కావద్దు. నేను అందుకని వేరే పదాన్ని కీర్తి అనే పేరు రాయడానికి ప్రయత్నం చేద్దాం. కే అంటే కా, దాని గుడి దీర్ఘం ఆర్ కీ. ఇప్పుడు మనము రాకు గుడి ఇచ్చి తావత్తు ఇవ్వాలి. సో ఇందులో గుడి దీర్ఘాలు గుణింతాలు ఇవ్వక పూర్వమే ఒత్తు ఇవ్వాలి. ఒకవేళ మనము గుణింతాలు అప్లై చేసి, అంటే ఇప్పుడు కీర్తి ఎఫ్ కిరి, ఇప్పుడు ఒత్తి ఇవ్వడానికి ప్రయత్నం చేసాం, డి ప్రెస్ చేసి ఎల్ అంటే త రాలేదు. అయితే అనుస్క్రిప్ట్ మేనేజర్ లాంటి సాఫ్ట్వేర్లలో గుణింతాలు ఇచ్చిన తర్వాతనే ఒత్తును అప్లై చేస్తారు. బట్ డియోపానిటిక్ ఇక్కడ సాఫ్ట్వేర్ లేకుండా మనం వాడుతున్నాం. ఇక్కడ ఒత్తులు గుణింతాలు ఇవ్వక పూర్వమే ఒత్తు ఇవ్వాల్సి వస్తుంది. గుణింతాలు ఇవ్వక పూర్వమే ఒత్తులు ఇవ్వాలి. ఎలా? సో జే అనేది రా, దానికి ఒత్తు ఇవ్వాలి ఇప్పుడు. సో దానికోసం డి ప్రెస్ చేసాం. ఎల్ అనేది త, రాకు తావత్తు ఇచ్చాం. ఇప్పుడు గుడి గుణింతం ఎఫ్ అంటే కీర్తి, ఇలా ఇవ్వాల్సి వస్తుంది. కంప్యూటర్ రాద్దాం. కే అనేది కా, ఎక్స్ సున్నా, హెచ్ అనేది పా, దానికి ఒత్తు ఇవ్వాలి కాబట్టి డి ప్రెస్ చేసి యా, యా అంటే క్వశ్చన్ మార్క్. అప్పుడు దాని కొమ్ము దీర్ఘంగా టీ, కంప్యూటర్, ట అర్, జే అనేది రా, దానికి డి ప్రెస్ చేసాం, కంప్యూటర్. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఈ అర్ అంటే నకారాలు ఏవైతే ఉన్నాయో వాటి పక్కన మనం అంటే డి ప్రెస్ చేసాం కాబట్టి ఏ లెటర్ రాసినా అది దాని ఒత్తుగా మారుతుంది. అది ఇక్కడ మనకు మైనస్ పాయింట్ అవుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఇంగ్లీష్లో అని రాయాలనుకున్నాం, ఎలా అన్నది ఇప్పుడు చూద్దాం. కీబోర్డ్లో షిఫ్ట్ ఎఫ్ఈ ఎక్స్ సున్నా ఐగా డి ప్రెస్ చేసి ఎన్. ఇప్పుడు దాని గుడి దీర్ఘంగా English shift less than D press చేశాం, ఇంగ్లీష్. ఇప్పుడు లో రాయాలి అంటే ఎన్. ఇప్పుడు నేను లా రాయంగానే అది దాని కింద ఒత్తుగా మారిపోతుంది. అంటే దాని పక్కనే లో రాయడం అనేది సాధ్యపడదు. దానికోసం మనం స్పేస్ ఇచ్చి ఎన్ ఓ ఇంగ్లీష్లో. చూసారు కదా, ఇంత సులభంగా మనము తెలుగు టైప్ చేయొచ్చు. మీరు ఒక గంటలో తెలుగును మీరు టైప్ చేయగలుగుతారు. సో ఈ రకంగా మీకు అనేక రకాల కోర్సులు అత్యంత తేలికగా నేర్పించడం జరుగుతుంది. hasini multi tecను మీరు ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్లు చేయండి, దీన్ని ఫేస్బుక్లో అందరికీ విస్తరించండి. తెలుగును కాపాడటానికి మన వంతు కృషి చేయడానికి ఎప్పుడూ మీరు ముందు ఉంటారని ఆశిస్తున్నాను.